नमस्ते जेपी नईन न्यूज के स्वागत యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని దాసరెడ్డిగూడెం గూడెం గ్రామంలో ఉద్యమాల బేరి సాంబశివుడు పదమూడవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు స్వర్ణలత కూతురు అల్లుడు అనిల్ నారి మల్లేష్ నారి నరసింహ నారి శ్రీశైలం నారి బాలకృష్ణ సాయికుమార్ మరియు మండల టీఆర్ఎస్ నాయకులు తుమ్మల వెంకటరెడ్డి కొమిరెల్లి సంజీవరెడ్డి పడమటి మమత నరేందర్ రెడ్డి డేగల పాండు శంకర్ లావణ్య దామోదర్ రెడ్డి పాల్గొనయన సేవలను కొనియాడుతూ ఘనంగా నివాళులర్పించారు కొనపూరి రాములన్నకు రాములన్నకు తెలంగాణ అమరవీరుల ఆశయాలను జోహార్ కొనపూరి రాములు గారికి జోహార్ జోహార్ 何だ ఇక్కడీ వారి జన్మ వారి జీవితం వారి పౌకంతో కూడా పేదల పేద ప్రజల కోసమే వాళ్ళు ఈ దర్శలు కూడా ఉద్యోగం వాళ్ళు పుట్టిన ఊళ్ళు మేమున్నందుకు గర్వపడుతున్నాం మేము ఏ జన్మ ఎవరికైనా ఒక మానవ జన్మ వ్యక్తి ఒక అర్థం అర్థమండాలి అంటారు వాళ్ళు అర్థవంతమైన జన్మ వ్యక్తి అర్థవంతమైనటువంటి జీవితాన్ని జీవించినటువంటి స్వరాల దీన్ని బంగ్లాదేశ్ ప్రభుత్వంలోనే అధికారికంగా జరపాలి అని ఇప్పటికైనా ఏ ప్రభుత్వాలైనా సరే பாட்டுபே வந்து விதா பார்த்து பாட்டு ఈరోజు దాసిరెడ్డిగూడెం గ్రామంలో అమర వీరులు పొన్నం సాంబశివుడు అన్నగారి పదమూడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు పులిగొండ మండల టీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి వారి కుటుంబ సభ్యులు అభిమానులు అందరూ కూడా మరి రోజు వారికి ఘనంగా నివాళులు కల్పించడం జరిగింది సుదీర్ఘకాలం మన సాంబశివుడు అన్నగారు మరి ప్రజల కోసం పేద ప్రజల కోసం తాను ఎంచుకున్న మరి మార్గాన్ని బడు బలహీన వర్గాలు పేద ప్రజలు మరి అందరు కూడా న్యాయం జరగాలన్న ఉద్దేశంతో ఆనాడు అజ్ఞాతంలో పోయి మరి సుదీర్ఘకాలం అజ్ఞాతంలో ఉండి పేదల పక్షాన పోరాటం చేసి మరి ఆనాడు తెలంగాణ ఉద్యమం పెద్ద ఎత్తున సాగుతున్న సందర్భంలో మరి తెలంగాణ ఉద్యమం కొరకు కొరకు మరి టిఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి పోలిట్ బ్యూరో సభ్యునిగా మరి పెద్ద పదవిలో ఉండి ఈ ప్రాంత ప్రజల కోసం నిరంతరం కృషి చేసిన మహోన్నత వ్యక్తి పునపూరి సాంబశివుడు మరి వారి ఆశయ సాధన కోసం మరి అందరూ కూడా ఈ ప్రాంత ప్రజలు ఖచ్చితంగా ఆయన ఆశయాలను కొనసాగిస్తాం ఆయన ఆశయ సాధన కోసం అందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తూ వారికి ఘనంగా అర్పిస్తూ ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వాలు ఏదైనా ఆయన అధికారికంగా ఆయన జయంతి వర్ధంతులను నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారు వారి కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ కొనపూరి సాంబశివుడు అమర్హాయ్ కోనపూరి సాంబశివుడు అమర్హాయ్ చాలాసార్లు కూడా మా డాడీ బాబు రూపాయలు అధికారంగా నిర్వహించాలని ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాన్ని కూడా కోరుతూ ఒకటే అధికారికంగా నిర్వహించి మరి యొక్క వర్గం కూడా అలాగే పాఠ్యాంశాలలో చేర్పించి బా వచ్చే భావితరాలకు అందరికీ వాళ్ళ స్ఫూర్తిని అందించాలని సాంబశివుడు వంటంతి సందర్భంగా ఈ దాసరి నేరుతున్నటువంటి ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ అభిమానులు కావచ్చు సేమ్ టైమ్ అక్కడ కులం సంపాదించినటువంటి వాళ్ళందరూ కలిసి ఈరోజు కార్యక్రమం చేయడానికి అందరూ వచ్చారు అందులో భాగంగానే గవర్నమెంట్ మేము అడిగేది ఏంటంటే పాఠ్యపుస్తకంలో కావచ్చు అధికారికంగా కావచ్చు ఏదైనా చేయాలని తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు చేసినటువంటి క్రియాశీలకంగా వాళ్ళ జీవితం మొత్తం ప్రజలకే అంకితం చేసినటువంటి సన్నివేశం ఆ సన్నివేశంలో నిజంగా కుటుంబం పట్టించుకోలేదు అక్కచిల్లలను పట్టించుకోలేదు ఫ్యామిలీ కూడా ఎవరిని పట్టించుకోకుండా జీవితం మొత్తము ప్రజలకే అంకితం చేసేటువంటి వ్యక్తులు నిజంగా వాళ్ళని ఈ గవర్నమెంటే కావచ్చు వచ్చే గవర్నమెంట్ అధికారికంగా వాళ్ళని నేత పెట్టాలని చెప్పి ట్యాంక్ బండి మీద వాళ్ళ విగ్రహం పెట్టాలని సేమ్ టైం మళ్ళీ సాంబశ్యూడు అనే పర్సన్ కూడా ఒక వ్యక్తి కాదు ఒక శక్తి తన సానుభూతి పనులు కావచ్చు అభిమానులు కావచ్చు ఇవాళ జిల్లాల కనీసం నల్గొండ జిల్లా కావచ్చు ఉమ్మడి నల్గొండ జిల్లా కావచ్చు మహేబునగర్ కావచ్చు ఈ ప్రాంతంలో ఎక్కడైనా ఈరోజు వాళ్ళ పండుగ వాతావరణం సాంభోడే పరిశ్రమ ఒక ఇంటికి చేసినటువంటి వ్యక్తి కాదతను తను తను టోటల్గా బీసి సామాజిక వర్గం బడుగు బలహీన వర్గాలకు నిజంగా రాజ్యంలో రాజాధికారం కావాలని చెప్పి ఫైట్ చేసినటువంటి వ్యక్తులు ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు నిజంగా ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం అందులో భాగంగా కుటుంబంలో కూడా మాకు చాలా బాధాకరం ఎందుకంటే తనతోటి నిత్యము మేము తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాము ఆ ఉద్యమంలో నిజంగా ఎట్లా అనేది క్రియాశీలంగా గవర్నమెంట్ చూసినటువంటి పరిస్థితి మా మీద ఎన్నిసార్లు దాడి చేసి అనేది అయ్యా మమ్మల్ని దాడి చేస్తుర్రని కూడా చెప్పినా కూడా కొంతమంది పట్టించుకోలేదు కొంతమంది కావాలని మేము రాజకీయాలకు వస్తే మనకు కావాలని మట్టి పట్టించారు నిజంగా ఇది కరెక్ట్ కాదు ఇలాంటి వ్యక్తులు ఎవరు వీళ్ళిద్దరి చంపడమే కాకుండా ఇంకెవరు చంపినా అట్లాంటి వంద మంది దాయవుతారు అనేది ఈ ముఖంగా చెప్తా ఉన్నా ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే సాంబశివుడు అనే పరిసరం పుస్తకంలో కంపల్సరీ చేయాలి ఎందుకంటే తను చేసినటువంటి పద్నాలుగు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు తన జీవితం ఏందనేది నిజంగా ముందు వచ్చే తరాలకు కూడా కంపల్సరీ పిల్లలకు తెలవాలి నిజంగా వీళ్ళింత వేసిరా ఇప్పుడు దొడ్డి కొమ్మరే కావచ్చు సాకల ఐలమ్మ కావచ్చు ఈ ఉద్యమంలో చాలా చాలామంది ఉన్నారు తన వాళ్ళని స్ఫూర్తి తీసుకొని కూడా ఈయన ఒక ఉద్యమం పాటించు ఒక ఉద్యమం అంటే వ్యక్తి కాకుండా శక్తిగా పనిచేసినటువంటి వ్యక్తి సాంబశివుడు